పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కల్వకుంట్ల కవిత ఇక పార్టీని వీడుతారా? మళ్లీ షాక్ ఇచ్చిన కల్వకుంట్ల కవిత. ఈసారి నేరుగా కేటీఆర్ పైనే గురి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇక పార్టీ నుంచి వెళ్లిపోయేందుకు సిద్ధమైనట్లే కనిపిస్తుంది. తాజాగా ఆమె చేసిన కామెంట్స్ ఇందుకు అద్దం పడుతున్నాయి. పార్టీకి ఇబ్బందికరంగా మారుతూ రోజుకొక వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తుంటే పార్టీయే తనను బయటకు పంపాలని కవిత వెయిట్ చేస్తుందని అనుకోవాలి. తాజాగా బీజేపీతో బీఆర్ఎస్ విలీనం చేయాలన్న ప్రతిపాదనను తాను వ్యతిరేకించినందుకే తనపై ఈ రకమైన మాటల దాడి జరుగుతుందని భావించాలి. కేసీఆర్ చెయ్యి దాటిపోయిందని కవిత కూడా డిసైడ్ అయిపోయింది. అయితే పార్టీ నుంచి ఎగ్జిట్ ఎలా ఉంటుందనేది ఇప్పుడు ప్రశ్న. బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలని ప్రయత్నిస్తున్నారన్న కల్వకుంట్ల కవిత కామెంట్స్ను పార్టీ నాయకత్వం కూడా సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది. తాను రాసిన లేఖను ఎవరో బయట పెట్టాలో చెప్పాలంటూ కవిత ప్రశ్నించారు. తనకు వెన్నుపోటు రాజకీయాలు తెలియదంటూనే ముందొకటి వెనకొకటి మాట్లాడనని, తాను కూడా కేసీఆర్ లాగా తిక్క ఉందని, ఎవరిని లెక్క చేయబోనని కల్వకుంట్ల కవిత తెగేసి చెప్పారు. తాను ఒకటి కాదు ఇప్పటికే వందల లేఖలు రాశారని, ఆ లేఖ ఎందుకు బయట పెట్టారంటూ ఆమె ప్రశ్నించారు. తనపై ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆరోపణలు వచ్చినప్పుడు తానే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని కేసీఆర్కు చెప్పానని, అందుకు ఆయన అంగీకరించలేదన్నారు. బీఆర్ఎస్లో తనకు ఒకే నాయకుడు ఉన్నారని, ఆయనే కేసీఆర్ అంటూ ఆమె మండిపడ్డారు. బీజేపీలో విలీనం చేయవద్దని తాను గట్టిగా మాట్లాడితే డబ్బులిచ్చి కొందరితో తనను తిట్టిస్తున్నారని కల్వకుంట్ల కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్త పార్టీ అనవసరమని, ఉన్న పార్టీని కేసీఆర్ కాపాడుకుంటే సరిపోతుందనడంలో తాను పార్టీనే ఉంటూ అసంతృప్తి వెళ్లగక్కుతున్నానని కల్వకుంట్ల కవిత చెప్పకనే చెప్పారు. తనకు నీతులు చెప్పేవారికి పార్టీని నడిపించే సత్తా లేదని కూడా కవిత అన్నారంటే ఆమె పోరాటం నేరుగా కేటీఆర్ పైనే ఉందని అర్థమవుతుంది. లీకు వీరులను బయటపెట్టమంటే గ్రీకు వీరుల్లా తనపై పోరాటం చేస్తున్నారన్నారు. తాను కడుపులో బిడ్డను పెట్టుకుని తెలంగాణ కోసం పోరాడనని కల్వకుంట్ల కవిత గుర్తు చేశారు. స్పష్టంగా ఇది తండ్రి కూతుర్ల మధ్య వైరం కాదు, అన్నా చెల్లెల మధ్య జరుగుతున్న యుద్ధమేనని చెప్పాలి. తాను బీఆర్ఎస్లో ఉంటే బీజేపీలో కలపడం కుదరదని, తనను కేసీఆర్కు దూరం చేస్తున్నారని, 101% బీజేపీలో కలిపే ప్రయత్నం జరుగుతుందని కల్వకుంట్ల కవిత ఆరోపించారు. కాంగ్రెస్తో తాను చేరుతాననడం అర్థం లేదని, తాను కాంగ్రెస్ నేతలతో మాట్లాడిన 13 ఏళ్లయిందని కూడా కవిత చెప్పారు. వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాల్సిన పనులు వేరుగా ఉన్నాయని, కేవలం ట్విట్లతో సరిపెడితే చాలదని కవిత కేటీఆర్పై ఫైర్ అయ్యారు. కేసీఆర్కు నోటులిస్తే ట్వీట్లు పెట్టి ఊరుకుంటే సరిపోతుందా అని కేటీఆర్ను సూటిగానే ప్రశ్నించారు. కేటీఆర్ పేరు ప్రస్తావించకుండానే కవిత అన్నను టార్గెట్ చేయడం మాత్రం బీఆర్ఎస్లో కలకలం రేపుతుంది. కారు డ్రైవింగ్ సీటు కోసం ఈ కొట్లాట అని స్పష్టమవుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కేసీఆర్ నేరుగా జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పార్టీ నుంచి బయటకు పంపడమా, బుజ్జగించడమా అన్నది ఇప్పుడు కేసీఆర్ చేతిలో ఉంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.